మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మంచి హెల్త్ టిప్స్ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈవేళ ఏంటంటే ఫ్రెండ్స్, ఎక్కువగా ఓవర్ బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది కదా, వాళ్ళ కోసం నేను ఒక రెమెడీ అనేసి తయారు చేస్తున్నాను. అలాగే తినవలసిన ఫుడ్ కూడా చెప్తున్నాను ఈ వీడియోలో. ముందుగా ఏంటంటే నేను ఒక ఐస్ క్రీమ్ తయారు చేసుకుందాము. ఐస్ క్రీము వాళ్ళు తింటే తొందరగా వాళ్ళకి బ్లీడింగ్ అనేది స్టాప్ అవుతుంది అనమాట. ప్లస్ ఇదిగో చూడండి, నేను వచ్చి ముందు రెమెడీ చూసేద్దాము. అది మనం తినే ఫుడ్ చూద్దాము. ముందు అరటిపండు తీసుకుని ఒక జార్లో వేసుకుని కొంచెం ఖర్జూరం యాడ్ చేస్తున్నాను, లేదంటే బెల్లం కూడా వేసుకోండి. వేసుకుని కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకోండి. నేను వేరే ప్రోటీన్ పౌడర్ వేస్తాను, మీరైతే కస్టర్డ్ పౌడర్ తీసుకుని అది వేసుకోండి. కొంచెం వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకుంటే ఐస్ క్రీమ్ అనేది బాగుంటుంది. ప్లస్ ఇది ఏంటంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూలింగ్ అయిపోతుంది కదా, మర్నాడు తినాలన్నమాట. ఎందుకంటే ఈ కూలింగ్ అనేది తింటూ ఉండాలి ఈ బ్లీడింగ్ అయ్యేవాళ్ళు. చూడండి, చక్కటి ఫుడ్తో కూడా మనం బ్లీడింగ్ అనేది ఓవర్ బ్లీడింగ్ అనేది తగ్గించేసుకోవచ్చు అనమాట. ఈ స్టైల్లో చేసుకోతేనండి. చూడండి, మర్నాడైతే ఐస్ క్రీమ్ అయిపోయింది. ఇదైతే చాలా బాగుంది, ఎవరైనా తినొచ్చు. కానీ బ్లీడింగ్ అయ్యే వాళ్ళు మాత్రం, ఓవర్ బ్లీడింగ్ అయ్యేవాళ్ళు ఇలా ఎక్కువగా చేసుకుని తినడం తినడం వల్ల కూడా తొందర తొందరగా వాళ్ళకి ఆ బ్లీడింగ్ అనేది స్టాప్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే నేను వేరే మెడిసిన్ మందు తయారు చేసుకుందాం చూడండి. ఫుడ్తోనే మందు, నా కాన్సెప్ట్ అంతా కూడా మీకు తెలుసు కదా. మనం తినే వాటితోనే మనం మందు అనేది ఎలా రెడీ చేసుకోవాలో చూస్తాను, చూపిస్తాను చూడండి. ఈ ఓవర్ బ్లీడింగ్ అనేది ఎక్కువ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే తెలియకుండా ఎనీమియా అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకని తప్పకుండా మీరు బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ దాన్ని స్టాప్ చేసుకోవడానికి చూడాలి. ఇక చూడండి, ముందు చింతకాయలు శుభ్రంగా కడుక్కుని మనం ఉడకపెట్టేసుకోవాలి ఫస్ట్. ఇదేంటండి బాబు చింతకాయలతో మందు ఏంటండి అంటే, అవును, ఇలా ఈ వీటితోనే మందు తయారు చేసి చూపిస్తాను మీకు. చాలా ఈజీ మెథడ్లో. పూర్వకాలం మన పెద్దలు కూడా ఇలాగే తయారు చేసుకునేవారు. మనకు చెప్పాలని ట్రై చేసేవారు, కానీ మనం అసలు వినేవాళ్ళం కాదనమాట. అవన్నీ మరుగున పడిపోయాయి. కానీ ఇలా చేయటం వల్ల ఏంటంటే మందులు అవసరం లేకుండా మనకి తొందరగా క్యూర్ అయిపోతుంది అనమాట ఏదైనా సరే. చూడండి, చింతకాయలు మొత్తం ఉడికిపోయాయి. అయితే ఈ చింతకాయలు ఏంటంటే మనకు కావాల్సింది ఈ మందు కోసం, నేను తయారు చేసే మందు కోసం అయితే ముందు చింతకాయ గుజ్జు కాదు, అసలు చింత పులిపే వాడకూడదు. ఓన్లీ అందులో గింజలు ఉంటాయి కదా, ఆ గింజలతో తయారు చేస్తాను అనమాట అండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే అండి, ఈ బ్లీడింగ్ అయ్యేవాళ్ళు కారం మసాలాలు అస్సలు వాడకూడదు, మిరియాలు ఒకటి అస్సలు వాడకూడదు. ఈ ఎక్కువ ఇలా వాడటం వల్ల కూడా ఈ బ్లీడింగ్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది అనమాట. మొన్న వీడియోలోనండి ఒక ఆవిడ మెసేజ్ పెట్టారండి. ఎలా అంటేనంటే ఆవిడకి డిఎన్సి చేయించుకున్నారటండి ఆవిడ.
ఆయన ఇప్పుడు సెప్టెంబర్లో చేయించుకున్నారట. ఇంకా బ్లీడింగ్ ఆగట్లేదు, అలాగే కొంచెం కొంచెం అవుతుంది అన్నారు. కానీ మందులు వాడుతున్నానండి, అయినా తగ్గట్లేదు అన్నారు. నాకు చాలా బాధ అనిపించింది. ఆవిడ కోసం కొంత నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే అలా అవ్వ అలా ఉండకూడదు. ఇన్ఫెక్షన్స్ వచ్చేసిన తర్వాత చాలా ఇబ్బందులు పడిపోతారనమాట. చూడండి, మొత్తం చింతపండు గుజ్జు అయితే తీసేసి పక్కన పెట్టేసుకుని చింతపిక్కలు ఒక్కటే తీసుకోవాలన్నమాట. మనకి ఇప్పుడు ఎవరికైనా సరే బ్లీడింగ్ అనేది ఆడవాళ్ళకి నెలసరిలో కామనే, కానీ దాన్ని తొందర తొందరగా తగ్గించుకోకపోతే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయవలసి వస్తుంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఈ బ్లీడింగ్ తగ్గకపోవడం కారణం కొన్ని ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కూడా. ఓ మాట ఇష్టం వచ్చినట్టు తినకూడదు మరి ఫుడ్ అయితేనే. చేపలు అస్సలే తినకూడదు, మొత్తం క్లోజ్ చేసేయాలి, ఇన్ఫెక్షన్ పెరిగిపోతుంది అనమాట. కారం మసాలాలు వద్దన్నాను కదా, ఏం తినాలండి అంటే ఇవి చెప్తున్నాను కదా, పప్పు కూరల కూరల్లో వచ్చి కూరలు కూడా ఫైబర్ ఫుడ్ కూడా తీసుకోకూడదండి. ఓన్లీ పప్పు పప్పు వండుకుని లేదా పెసరపప్పు తెచ్చుకుని వండుకుని అందులో కాస్త నెయ్యి ఎక్కువ వేసుకుని తినాలి. అయితే ఆవకాయ వేసుకోవచ్చు అంటే ఆవకాయ కూడా వేసుకోకూడదు. గడ్డ పెరుగు గడ్డ పెరుగు వేసుకుని తినాలి. అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నవి తినడం వల్ల తొందర తొందరగా తగ్గిపోతుంది అనమాట. ఇదిగో చూడండి, చింతపండు గుజ్జు అయితే తీసేసాను నేను. అలాగే మీకు ఇంకో విషయం కూడా చెప్తాను. అది ఏంటంటే అరటికాయలు ఉంటాయి కదండి, అరటికాయల్లో ముగ్గి ముగ్గకుండా ఉంటాయి అన్నమాట. అరటి పళ్ళుకి ముందు కాయలు ఉంటాయి కదా, ఆ ముగ్గి ముగ్గకుండా ఉన్నాయి మేము కటికాయలు అంటాం అనమాట. ఆ వాటిని తినటం వల్ల కూడా మనకి బ్లీడింగ్ అనేది స్టాప్ అవుతుంది అనమాట. ఎవరు బ్లీడింగ్ అయ్యేవాళ్ళు అవి తినాలి. ప్లస్ ఇంకొక ఇంకొక రెమెడీ కూడా చెప్తాను మీకు. ఏంటంటే అండి, ఇప్పుడు జామ ఆకులు ఉంటాయి కదా, అవి తిన్నా కూడా కొంచెం తగ్గుతుంది. అలాగే మామిడాకులు ఉంటాయి కదా, లేత మామిడాకులు తెచ్చుకుని అవి తింటున్నా కూడా మనకి బ్లీడింగ్ అనేది తగ్గిపోతుంది అనమాట. లేకపోతే జామ కాయలు పీపులు ఉంటాయి కదా, చిన్న చిన్న పిందెలు, ఆ పిందెలు తెచ్చుకుని లైట్గా క్రష్ చేసుకుని కొంచెం బెల్లం కలుపుకొని తినడం వల్ల కూడా బ్లీడింగ్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఏంటంటే ఇప్పుడు మనకి ఓవర్ హీట్ అయిపోవడం వల్ల కూడా ఈ బ్లీడింగ్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆ వీటిని తగ్గించి మనకు కూలింగ్ చేసేవి మనకి బాడీకి ఇవ్వాలి. ప్లస్ ఇంకొంచెం చల్లదనంగా ఉండాలంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టినవి తింటాను తినటం వల్ల ఏమవుతుందంటే అక్కడ బ్లడ్ అనేది గడ్డ కడుతుంది అనమాట. కట్టి కొంచెం స్టాప్ అవుతుంది. ఇంకో విషయం కూడా చెప్పాలి మీకు ఏంటంటే, ఇది బ్లీడింగ్ ఓవర్ బ్లీడింగ్ అయినప్పుడు రెస్ట్ తీసుకోవాలండి, పని ఎక్కువ చేయకూడదు. పడుకుని కాళ్ళ కింద రెండు తలగళ్ళు పెట్టుకోవాలి. ఎత్తులో రెండు తలగళ్ళు పెట్టుకుని ఎత్తులో మనం కాళ్ళు పెట్టుకుని పడుకోవాలన్నమాట.
పడుకుని ఎక్కువ రెస్ట్ తీసుకోవడం వల్ల కూడా ఈ ఓవర్ బ్లీడింగ్ అనేది తగ్గుతుంది అనమాట. ఎందుకంటే అస్తమాను పని చేయడం వల్ల గర్భసంచి కిందకి లాగేసి ఆ బ్లీడింగ్ అనేది ఫ్లో అయిపోతూ ఉంటుంది అనమాట. అప్పుడు మనం కొంచెం రెస్ట్ ఇచ్చామనుకోండి, ఆ రెస్ట్ ఇవ్వడం వల్ల అక్కడ కొంచెం తోడుకున్నట్టు అవుతుంది అనమాట. రెస్ట్ ఇస్తూ ఈ కూలింగ్ ఫుడ్ అనేది తినాలి. మీకు అర్థమైంది కదా. ఇంకా తగ్గట్లేదంటే ఇంకొక విషయం కూడా చెప్తాను మీకు. ఐస్ ముక్కలు ఉంటాయి కదా, ఫ్రిడ్జ్లో ఐస్ ముక్కలు తీసుకుని ప్లాస్టిక్ కవర్లో వేసుకొని అది ఆ కవర్ని మనం పొట్ట మీద పెట్టుకోవాలి. పొత్తి కడుపు మీద పెట్టుకుని చల్ల కోల్డ్ వైబ్రేషన్ అంటారు దాన్ని. ఆ కోల్డ్ వైబ్రేషన్ ఇచ్చామనుకోండి, అప్పుడు కూడా మనకి ఈ ఓవర్ బ్లీడింగ్ అనేది ఎక్కువ రక్త ఏమంటారు అది, ఎక్కువ బ్లీడింగ్ అవ్వడాన్ని మనం తగ్గించుకోవచ్చు అనమాట. మీకు అర్థమైంది కదా. ఇలా చిన్న చిన్న రెమెడీలు అనేది మనం చేసుకోవడం వల్ల కూడా వాటిని తగ్గించుకోవచ్చు. ఒక మందుల మీదే కాకుండా కొన్ని ఇలా ఫుడ్ హ్యాబిట్స్ని కూడా మార్చుకోవాలండి. మీరు ఈ బ్లీడింగ్ అవుతున్న ఓవర్ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు కొన్ని రోజులు, ఒక వారం రోజులైనా జాగ్రత్తగా ఫుడ్ హ్యాబిట్స్ని ఫుల్గా మార్చేసుకోవాలి. చెప్పాను కదా, కారాలు మసాలాలు అయితే ఫుల్గా స్టాప్ చేసేయండి. కిచిడి లాంటివి వేసుకోండి, అందులో కూడా కారం వేసుకోవద్దు. ప్లస్ ప్రోటీన్ ఉన్న ఫుడ్ తీసుకోండి. ఫైబర్ కంటెంట్ అనేది ఉండకూడదు అనమాట. అన్నం ఎక్కువ తినండి, కానీ చపాతీలు అవి అస్సలు తినొద్దు. దానివల్ల కూడా కొంచెం వేడి చేసేస్తుంది అనమాట. ఎక్కువ చలువ పదార్థాలు మాత్రమే మనం బాడీకి ఇవ్వాలి. ఆలు కర్రీస్ లాంటివి తినండి, అది కూడా కారం లేకుండా జస్ట్ ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ కొంచెం ఫ్రై చేసుకుని తినడానికి ట్రై చేయండి. అలాగే మన ఐస్ క్రీమ్స్, నేను ఫస్ట్ ఐస్ క్రీమ్ ఒకటి చూపించాను కదా మీకు, ఆ స్టైల్లో ఓన్గా చేసుకోండి. బయట ఐస్ క్రీములు పర్వాలేదు కొంతవరకు, అవి కూడా తింటూ ఉండండి. బిర్యానీ లాంటివి అయితే మొత్తం స్టాప్ చేసేయాలి, అస్సలు తినకూడదు. కొన్ని రోజులు ఈ తగ్గే వరకు మీరు జాగ్రత్తగా ఉండగలగాలి. లేదంటే ఓవర్ బ్లీడింగ్ అయిపోవడం వల్ల మొత్తం బ్లడ్ అంతా పోతే లేనిపోయిన నీరసాలే కూడా వచ్చేస్తాయి కదా. ఎప్పుడైతే బ్లడ్ లేదో బాడీలో ఇన్ఫెక్షన్స్ అనేది పెరిగిపోతాయి అన్నమాట. ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది డౌన్ అయిపోతుంది. దానివల్ల కూడా మనకి ఓవర్ బ్లీడింగ్ అనేది ఎక్కువైపోతుంది. తక్కువ బ్లడ్ ఉన్నప్పుడు ఎక్కువగా బ్లీడింగ్ అయిపోతుందని మన పెద్దవాళ్ళు అనేవారు. అవును నిజమేనండి. ఇదివరకు ఏంటంటే అండి, ఇలాగ డేట్స్ వచ్చినప్పుడు పక్కకు పెట్టేవారు. అది చాదస్తం అంటారు కానీ చాదస్తం కానే కాదు అది. అది చాలా బెటర్ అనమాట, రెస్ట్ అనమాట. ఒక ఫైవ్ డేస్ పక్కకి ఒక రూమ్ పెట్టేసి అందులో ఒక గిన్నె పెట్టి ఒక పడుకోవడానికి అన్నీ ఇచ్చేసి వాళ్ళు ఏ పని చేయనిచ్చేవారు కాదనమాట. అంటే పెద్దలు తెలివిగా పెట్టారు, కనీసం ఐదు రోజులైనా రెస్ట్ తీసుకుంటారు. ఆ రెస్ట్ తీసుకోవడం వల్ల ఏంటంటే గర్భసంచి అనేది ఇబ్బంది పడుతూ ఉంటుంది కదా, అది చక్కగా ఉంటుంది అనేసి అలా పెట్టారనమాట. కానీ ఈ అధునాతన జీవితంలో దాన్ని పక్కకు పెట్టేసి ఆ రోజుల్లో కూడా అన్ని పనులు చేసేసుకోవడం వల్ల కూడా మన గర్భసంచి అనేది దెబ్బతింటుందనమాట. అది కిందకి వాలిపోయి బ్లీడింగ్ అనేది ఓవర్ అయిపోతుంది. కాబట్టి రెస్ట్ అనేది మంచిది. చాదస్తంగా పాటించకుండా రెస్ట్ అనేది తీసుకోవడం చాలా మంచిది. ఆ ఐదు రోజులు కనీసం రెస్ట్ తీసుకుని ఏ పని చేయకుండా చక్కటి ఆహారం, చలువ చేసే పదార్థాలు పెట్టేవారు. మీకు గుర్తుందా? మన మెచ్యూర్ అయిన పిల్లలకి చూడండి కిచిడి పెట్టేవారు. కా ఏదైనా కారాలు వేసేవారా? వేసేవారు కాదు. గారెలు అయ్యి వండుకు తినండి, గారెలు పెట్టేవారు. ప్లస్ కారం అనేది పెట్టకుండా ఏదైనా తినవచ్చు అనమాట. నెయ్యి ఎక్కువ వాడేవారు, నూనె కూడా ఎక్కువ వాడేవారు. అలాంటివి తినడం వల్ల ఏంటంటే కొంచెం చలువ చేసి మనకి బ్లీడింగ్ అనేది తొందర తొందరగా తగ్గిపోతుంది అనమాట, ఓవర్ బ్లీడింగ్. కాబట్టి సాధ్యమైనంత వరకు అలాంటి ఫుడ్ తీసుకోవడం చాలా మంచిది. కొన్ని పూర్వకాల పద్ధతులు పాటించడం వల్ల కూడా ఈ సమస్య నుంచి మనం తొందర తొందరగా బయటకు వచ్చేస్తారు. కాబట్టి ఈ ఓవర్ బ్లీడింగ్ అయ్యే వాళ్ళు మాత్రం కొంచెం కేర్గానే ఉండండి. మరి ఫుడ్ విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇదిగో నేనైతే మొత్తం ఇవన్నీ బాగా చేసేసుకుంటూ మీతో కబుర్లు చెప్తున్నాను. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కనుక మీరు మెసేజ్లు పెట్టండి. మెసేజ్లు పెడితే నేను వేరే వేరే కూడా మీకు చెప్తాను. ఆ రోజున కామెంట్ చేసిన ఆవిడకి కూడా నేను పెట్టానండి, ఇలా అరటికాయలు ఉంటాయి కదా, పచ్చి అరటికాయలు కాల్చుకు తినండి అని కూడా పెట్టాను. మరి ఆ తర్వాత ఆవిడ నాకు ఏం మెసేజ్ పెట్టలేదు. అలాగే నిజంగానే కూడా అరటికాయలు ఉంటాయి కదా, కూర అరటికాయలు, కూరలా కాకుండా కొంచెం కాల్చుకు తినడం వల్ల కూడా ఇది తొందరగా తగ్గుతుంది అనమాట. ఇదివరకు ఒక ఆవిడ చెప్పేవారండి, మా అక్క వాళ్ళ అత్తగారు అనమాట, ఇలా ఓవర్ బ్లీడింగ్ అవుతుంది అని బాధపడుతుంటే ఏముంది పచ్చి అరటికాయలు కాస్త కాల్చుకు తినేసేయండి, అలాగే ముగ్గి మొగ్గనివి తినేసేయండి అని చెప్పేవారు అనమాట ఆవిడ. అలా తినడం వల్ల కూడా వెంటనే స్టాప్ అయిపోయేది అనమాట. ఇగో చూడండి, చింతగింజలు అయితే నేను రెడీ చేసేసాను. ఒకవేళ ఇవే అని ఏమీ అవసరం లేదు, మీకు మామూలు చింతగింజలు ఉంటాయి కదా, ఆ చింతగింజలు కూడా నానబెట్టేసేయండి. ఒకరోజు రెండు రోజులు నానబెట్టేస్తే మెత్తగా అయిపోతాయి. అట్లా కుక్కర్లో ఒక పది విజిల్స్ అలా వచ్చేలాగా ఉడికించేసుకోవాలన్నమాట. ఇవి లేతవి కాబట్టి నేను జస్ట్ ఉడకబెట్టి మిక్సీ కొట్టేస్తున్నాను. కానీ మామూలు చింతగింజలు అనుకోండి, వాటిని నానబెట్టి పది విజిల్స్ రానివ్వాలి, మర్చిపోకండి. పది విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకుని అప్పుడు వాటిని తీసి ఇలా కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని పొడిలా ఆడేసుకోవాలన్నమాట. ఎందుకు కట్ చేస్తున్నానంటే మిక్సీ పాడైపోద్దని, అంతే. కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అందుకని నేను చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఒకవేళ రోట్లో దంచుకునే వాళ్ళు ఓపికంటే రోట్లో దంచుకోవచ్చు, లేదంటే మిక్సీలోనే ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకుని అంటే కొంచెం పొడిలా చేసుకోవాలన్నమాట. మనకు కొంచెం బెల్లం కలుపుకొని ఉండ చేసుకుంటే కాస్త పొడి అవ్వాలన్నమాట. కాబట్టి దీని ఇలా చిన్న చిన్న ముక్కలులాగా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఏంటంటే ఇప్పుడు ఈ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళకి వగరకు సంబంధించినవన్నీ పెట్టాలి. మీకు ఈ పాటికి ఐడియా వచ్చేస్తుంది కదా. ప్లస్ ఇంకొక రెమెడీ కూడా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఏంటంటే అండి, ఇప్పుడు కొబ్బరి చెట్లు ఉంటాయి కదా, కొబ్బరి చెట్ల దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ చిన్న చిన్న పుచ్చులు పడతాయి. అంటే కొబ్బరివి చిన్న చిన్నవి రాలిపోతూ ఉంటాయి అన్నమాట. వాటిని తెచ్చుకుని మీరు శుభ్రంగా కడిగేసి ముక్కలు కోసుకుని దాన్ని దంచుకుని పొడి చేసుకున్న పొడి ఒక చోట పెట్టుకుని అది తాగినా కూడా మీకు తొందర తొందరగా తగ్గిపోద్ది. లేదు అనుకుంటే వాటిని శుభ్రంగా దంచేసి పచ్చడి, మనకి పచ్చడి కానీ లేదంటే పొడిలా చేసుకుని అందులో కొంచెం బెల్లం కలుపుకుని తింటాను తినేసేయండి. అలా కూడా కూడా మీకు ఓవర్ బ్లీడింగ్ అనేది తొందరగా తగ్గిపోతుంది అనమాట. ఒక నాలుగైదు రోజులు తినేసరికి తేడా అనేది బాగా తెలుస్తుంది. ప్లస్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే రెస్ట్ అయితే తీసుకోండి, కంపల్సరీ రెస్ట్ అయితే తీసుకోవాలి. అలా వదిలేయద్దు, చాలా ప్రమాదకరమైనది అనమాట అది. ఎందుకంటే ఓవర్ బ్లీడింగ్ అయిపోతే మొత్తం బ్లడ్ అంతా పోతే చాలా డేంజరస్ కదా. ఆడవాళ్ళకి ఎప్పుడు కూడానండి టెస్ట్ చేయించుకుంటే పన్నెండు పాయింట్లు ఉండాలి. లేదు అంటే మాత్రం వాళ్ళకి డిసీజ్ అనేసి తొందరగా అటాక్ అయిపోతాయి అన్నమాట. అంతే కదా, బ్లడ్ లేకపోతే ఏదో ఇంకా బలమే ఉంటుంది. కాబట్టి అప్పుడప్పుడు రెండు నెలలకు ఒకసారైనా ఆడవాళ్ళు ఏం చేయాలంటే అండి, ఆడవాళ్ళనే కదా ఎవరైనా సరే బ్లడ్ టెస్ట్, హిమోగ్లోబిన్ టెస్ట్ అని చేస్తారు. హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు ల్యాబ్స్ ల్యాబ్కి వెళ్ళి డైరెక్ట్ ల్యాబ్లకి వెళ్ళిపోవచ్చు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని ఏమీ లేదు. మనకి నీరసంగా ఉందనుకోండి, డౌట్ వచ్చిందనుకో, డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ల్యాబ్లో చెక్ చేయించుకోండి. ఇదిగో చూసారా, నేనైతే అది మిక్సీలో కొట్టేసానండి, ఎలా పొడిలో అయిపోయింది చూసారా. పొడిలో అయిపోయింది. దానికి ఏం చేయాలంటే కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి, లేదంటే ఖర్జూరం యాడ్ చేసుకున్నా పర్వాలేదు. కొందరు ఖర్జూరం కూడా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఖర్జూరం కూడా ఒకసారి వేసి మిక్సీలో కొట్టేసారనుకో, అది కూడా పేస్ట్లో అయిపోతుంది అనమాట. దాన్ని మనం ఉండల్లా రెడీ చేసుకోవాలి. ఇక చూడండి మెత్తగా అయిపోయింది. నేను ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే చిన్ని చిన్ని ఉండలుగా చేసేస్తాను. ఈ ఉండలు చేసుకుని ప్రొద్దుట ఒకటి, సాయంకాలం ఒకటి, మీ ప్రాబ్లం బట్టి హెవీగా అవుతుందంటే మూడు పూట్ల వేసుకోండి, లేదు కొంచెం లైట్గా అవుతుంది అని అనుకున్నారనుకో రెండు పూటలు వేసుకోండి. కానీ ఇది తిన్ననాళ్ళు మీరు కొంచెం ప పథ్యంగానే ఉండాలి. పథ్యం అంటే ఏమి లేదు, కారాలు మసాలాలు పులుపులు తినొద్దు, నెయ్యి పప్పు ప్లస్ స్వీట్స్, ఇలాంటి ఐస్ క్రీమ్స్, ఇవే కూల్ చేసేవి మాత్రమే. లేదంటే సేమియాలు లాంటివి కాసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, అది అప్పుడప్పుడు తింటూ ఉండండి. సేమియా కూడా కొంతవరకు బెటర్ అనమాట. అంటే ఓపిక ఉండాలి కదా మరి, కొందరికి తినకపోతే నీరసం అనేది వస్తుంది కాబట్టి వాళ్ళు ఏం చేయాలంటే ఇలాగా కొన్ని కొన్ని తింటూ ఉండాలన్నమాట. లేదంటే ఆలూ ఫ్రైలు, అన్నం తినండి, అన్నం తినేసేయండి మామూలుగానే. అన్నంలోకి ఏంటంటే ఆలూ ఫ్రై చేసుకోండి, కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుని లేదా నూనె ఎక్కువ వేసుకుని, జస్ట్ కారం అనేది వేసానన్న పేరుకి వేసుకుని తినండి. చారు లాంటివి అస్సలు వేసుకోవద్దు. మజ్జిగ మాత్రం ఫుల్, పెరుగు మజ్జిగ మాత్రం ఫుల్గా వాడాలి. ఆ కూలింగ్ వల్ల మనకి బ్లీడింగ్ అనేది తొందర తొందరగా లోపల తగ్గి బ్లీడింగ్ అవ్వటం అనేది తొందరగా తగ్గిపోతుంది అనమాట. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ పెట్టండి, నేను మీకు సలహా ఇస్తాను కంపల్సరీ. ఎప్పుడు మీరు మెసేజ్ పెట్టినా నేను దానికి రిప్లై కంపల్సరీ ఇస్తాను. ఇంకా చూడండి, ఇలాగ చిన్న చిన్నగా ఉండలు అయితే చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదంతా విన్నాక మీకు అర్థమైంది కదా, వగరకు సంబంధించినవి వాడాలి. అలాగే కీ విటమిన్కి సంబంధించినవి ఎలాగో డాక్టర్స్ అవి ఇప్పుడు ఇంత బ్లీడింగ్ అవుతున్నప్పుడు డాక్టర్ దగ్గరికి కంపల్సరీ వెళ్తారు మీరు. డా ట్యాబ్లెట్స్ అని కే విటమిన్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ ఎలాగో ఇస్తారు, అవి కూడా వాడుతూ ఉండండి, అవి అయితే మానొద్దు. ప్లస్ ఇది కూడా వాడటం వల్ల ఏమవుతుందంటే కొంచెం తొందర తొందరగా తగ్గిపోతుంది. డేట్స్లో ఐదు రోజులు అవ్వాలంతే, అంతకన్నా ఎక్కువ అవుతుంది అంటే మీకు ఇలాంటి రెమెడీస్ కంపల్సరీ వాడుకోండి. ఫైవ్ డేస్ కన్నా ఎక్కువ అవ్వకూడదు బ్లీడింగ్, దానివల్ల ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయవలసి వస్తుంది అనమాట. కంపల్సరీ ఇలాంటివన్నీ నేను చాలా రెమెడీస్ చెప్పాను మీకు. ఏంటి, కొబ్బరి పుచ్చులు, రెండోది లేత జామకాయలు పిందులు ఉంటాయి కదా అవి కానీ, లేదంటే మామిడాకులు, ప్లస్ లేదు అంటే అరటికాయలు కాల్చుకుని తినటం, ప్లస్ ఇంకోటి కూడా ఏంటంటే ప అరటికాయ ముగ్గి ముగ్గడంలో ఉన్న అరటిపళ్ళు ముగ్గు కొంచెం పచ్చగా కనిపిస్తాయి అన్నమాట, అవి విడదీస్తే కొంచెం వగరు వగరుగా ఉంటాయి అన్నమాట, అవి తినండి. ఓకే, నేను చాలా రెమెడీస్ చెప్పాను మీకు. ఇదే కాకుండా ఇలా చింతగింజలు, చింతగింజల్ని కూడా పొడి చేసి అమ్ముతున్నారు అని అంటున్నారు చూసారా, అవి ఏంటనుకుంటున్నారు, ఈ మందుల కంపెనీలకు వెళతాయి అన్నమాట. వెళ్ళి ఆ గడ్డ కట్టడానికి, రక్తం గడ్డ కట్టడానికి వాడే మెడిసిన్స్లో కూడా ఇవి వాడతారు.
అవి మెడిసిన్, అది మెడిసిన్లా యూజ్ చేస్తారనమాట చింతగింజలు అనేది. మనం చింతపండు ఒకటి తిని మొక్కళ్ళని పొడి తెచ్చుకుని గింజలు మాత్రం అవతల పడేస్తాము. అలా కాకుండా ఇక నుంచి చింతగింజలు కూడా స్టోర్ చేసుకుని, లేదంటే కాస్తంత వేయించేసుకుని పొడి చేసుకుని జాగ్రత్త పెట్టుకున్నా కూడా ఇలాంటి వాటికి ఉపయోగపడతాయి అన్నమాట. ఓకే, అర్థమైంది కదా మీకు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మీరు లైక్ ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే ఈ వీడియో అనేది చాలామందికి ఒక పది మందికి రీచ్ అవుతుందండి. వాళ్ళు ఈ విషయాలు తెలుసుకుని వాళ్ళు కూడా పాటిస్తారు కదా. కాబట్టి జస్ట్ ఎంతండి ఇలా అంటే లైక్, ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకంతకన్నా మేమేమీ ఎక్కువ అడగం, తీరా చూస్తున్నారు కాబట్టి ఒక్క లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకో పది మందికి ఉపయోగపడిన వారు అవుతారు మీరు, అది కూడా మనకి బ్లెస్సింగ్ అవుతుంది. ఇప్పుడు నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను, కొందరు పాటిస్తున్నారు, నాకైతే చాలా ఆనందంగా ఉంటుంది. అది నాకు నిజంగా బ్లెస్సింగే అనుకుంటాను నేను. అలాగే ఒక లైక్ చేయడం వల్ల మీకు అది బ్లెస్సింగ్గా మారుతుంది ఫ్రెండ్స్. ఇదిగో నేను ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ బాక్స్ అయితే మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఎప్పటికప్పుడు వాడుకోండి, చాలా బాగుంటుంది. పూర్తి వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదములు.